Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండాలి. నీకు ఇప్పుడే తెలుసు, ఎప్పుడో తెలుసులే మాకు, ఇందులో కొత్త ఏముంది, పైన ఉన్నటువంటి వాళ్ళ ఆశీర్వాదం ఇలాగే ఉంటుంది. అండ్ that damage control అనేది, అంటే ఇటీవల వస్తున్నటువంటి రూమర్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మొత్తం అంతా కూడా బీజేపీలో చేరబోతోందా అన్నటువంటి అనుమానాల్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. ఇటీవల మిథున్ రెడ్డి డెబ్బై ఒక్క రోజుల తర్వాత ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితుడు, ఏ ఫోర్ నిందితుడిగా ఉండి ఆయన బయటికి రావడం బెయిల్ మీద, ఇప్పుడు మళ్ళీ సిట్ కూడా మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటూ మళ్ళీ పిటిషన్ వేయడం, చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది స్టోరీ అంతా కూడా. బట్ చాలామంది పబ్లిక్లో మాట్లాడుకునేది ఏంటంటే, లేదు లేదు ఇది అక్కడ ఇక్కడ కేవలం ఉన్నటువంటిది ఏంటంటే కేవలం ప్రజలు మాత్రమే, ఇక్కడ ఓవరాల్గా ప్రజలు మాత్రమే మోసపోయేది తప్పితే రాజకీయ నాయకులు కానే కాదు. పైకి పొత్తులు కానీ ఇంకోటి కానీ కనిపిస్తున్నాయి, లేదా వ్యతిరేకత కనిపిస్తోంది. But end of the day జరగాల్సినవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. దీన్ని నేషనల్ లెవెల్లో అటు శశి థరూర్ ఇటీవల కాలంలో చేస్తున్న వ్యాఖ్యలు, బీజేపీ తరఫున, అంటే బీజేపీ కాదు కేంద్ర ప్రభుత్వం తరఫున డెలిగేట్స్ మీటింగ్స్ ఏవైతే ఉంటున్నాయో దానికి ఆయన కూడా వెళ్ళడం, గతంలో ఒక సాంప్రదాయం ఉంది, దాంతో దీన్ని పోల్చొద్దు అని చెప్తున్నారు. అప్పట్లో రాజీవ్ గాంధీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారిని జెనీవాలో జరిగినటువంటి ఒక మీటింగ్కి ప్రభుత్వం తరఫున పంపించడం, ఇవన్నీ కూడా నిన్న మొన్న కూడా గుర్తు చేశారు చాలామంది. సో అలాగా దీన్ని అటువంటి విషయాలతో దయచేసి పోల్చొద్దు అని కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా రాజకీయంగా ఉన్నటువంటి ఒక ఫెవికాల్ బంధం తప్పితే ఇంకోటి ఏం లేదని. సో ఇప్పుడు మరి పురంధేశ్వరి గారి నేతృత్వంలో మిథున్ రెడ్డి ఏ విధంగా వెళ్తున్నాడు, మరి ఇంకెవరు ఎంపీలు లేరా తెలుగు మన తెలుగు రాష్ట్రాల నుంచి అన్నటువంటి చూస్తే, ఐక్యరాజ్య సమితికి వెళ్ళే భారత పార్లమెంటు సభ్యుల బృందంలో మొత్తం పదహారు మంది సభ్యుల్లో ఇందులో మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. ఆయన పాస్పోర్ట్ కూడా అప్లై అప్లై చేయడం అనేది జరిగింది. జనరల్ అసెంబ్లీ ఎనభైవ సెషన్కి భారత పార్లమెంటేరియన్ల డెలిగేషన్ వెళ్ళబోతోంది. అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుంచి న్యూయార్క్లో ఇది స్టార్ట్ అవబోతోంది ఈ కార్యక్రమం. సో దేశం నుంచి మొత్తం పదహారు మంది ఎంపీలు వెళ్తున్నారు. ఇందులో టీడీపీ వాళ్ళు లేరు, జనసేన వాళ్ళు లేరు. వైసీపీ నుంచి మిథున్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీగా ఉన్న పురంధేశ్వరి ఈ టీంకి నాయకత్వం వహిస్తున్నారు. సో ఏపీ నుంచి పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టి కూటమి నుంచి ఆవిడ ఉన్నారు యాజ్ అ వక్త కింద. సో ఆవిడ నేతృత్వంలో ఇంకొకరిని పెడితే సరిపోతుంది అని చెప్పి తీసుకెళ్ళి మిథున్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. సో అంటే ఇప్పుడు ఏంటి, మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఎటువంటి తప్పు చేయలేదు, ఆయనకు అందులో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. కావాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేసి డెబ్బై ఒక్క రోజులు అందులో పెట్టింది. దానికి ఇప్పుడు నష్ట నివారణ అనుకోవాలా, లేదు అంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అవహేళన చేస్తూ మీ దగ్గర అసలు లిక్కర్ స్కామే జరగలేదు, లిక్కర్ స్కామ్ అంటే ఢిల్లీది అని చెప్తూ ఇప్పుడు మిథున్ రెడ్డిని ఈ పార్లమెంటేరియన్ల గ్రూప్లో కలిపి న్యూయార్క్ పంపించడం, సో ఇక్కడ కడిగిన ముత్యం, mithun reddy కడిగిన ముత్యం కాబట్టి ఐక్యరాజ్య సమితికి వెళ్తున్నారు ఆయన యాజ్ అ పార్లమెంటేరియన్ అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తున్నట్ట. సో బయట జరుగుతున్నటువంటి ఈ వ్యవహారాలు మొత్తం కూడా సంకేతం అదే అనుకోవాలా? అంటే బీజేపీలో చేరుతున్నటువంటి పెద్దిరెడ్డి కుటుంబం ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్ళి ములాఖాత్ అవ్వలేదు, ఒక్కసారి కూడా కలవలేదు. వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఎవరు? mithun reddy ప్రెస్ మీట్ పెట్టి మేము చివరి వరకు జగన్మోహన్ రెడ్డితోటే ఉంటాము అన్నటువంటి వ్యాఖ్య ఆయన చేయడం, ఇది అక్రమ కేసు అనడం, ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఆయన ఇవ్వకపోవడం, ఆయన లండన్ ప్రయాణాల్లో ఆయన బిజీగా ఉండడం, ఇక మిగతా నేతలు మాట్లాడేటువంటి మాటలు, లిక్కర్ స్కామ్లో మళ్ళీ ఇప్పుడు సిట్ వాళ్ళు బెయిల్స్ అన్నీ కూడా రద్దు చేయాలంటూ కోర్టుకు వెళ్ళడం, ఈ పరిణామాలన్నీ గమనిస్తూ ఉంటే ఆట ఎవరు ఆడుతున్నారు, లేదు ఎవరు ఆడిస్తున్నారు అన్నటువంటిది అవగతం కాకుండా ఉంటుందంటారా ప్రజలకి? సో ఇన్ని చూసిన వాళ్ళు ఇది ఏదో వింతగా చూడాల్సినటువంటి పని అయితే డెఫినెట్గా లేదు, ఇది నార్మల్గానే ఉంది. సో అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుంచి జరిగే పార్లమెంటేరియన్ల స్పెషల్ డెలిగేషన్ ముఖ్య భాగం ఇది. యుఎన్జిఏ సెషన్లో post high level events, side line meetings, దౌత్యపరమైన చర్చలకు సంబంధించి ఉంటాయి కాబట్టి డెలిగేషన్లో mithun reddy కూడా వెళ్ళి మాట్లాడతారు. What kind what kind of delegation ఆయన మాట్లాడతారు తెలియదు. అలాగే సెప్టెంబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయ్యే దాంట్లో విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న ఆయన కూడా ప్రసంగించబోతున్నారు అన్నది ఈవెంట్ డీటెయిల్స్ కోసం తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి ఇక్కడేమో అరెస్ట్ చేయడం, లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్నారు అని, అక్కడ చూస్తేనేమో లేదు లేదు మీరు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి మరి ప్రసంగించాల్సినటువంటి ఆ బాధ్యత మీ మీద ఉంది అని చెప్పడం. మరి ఇక మిగతా ఎంపీలు ఎవరు కనిపించలేదు అంటే కేవలం మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి maybe or may not be ఇంకొక ఎంపీని కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుందిగా. మూడు పార్టీలు అనుకున్నప్పుడు ఇక్కడ బీజేపీ ఉంది కాబట్టి విపక్షం నుంచి వాళ్ళని తీసుకున్నారు అన్నప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలు ఉన్నారు జనసేనకి, వాళ్ళని తీసుకోవచ్చు కదా. తెలుగుదేశం పార్టీ కంటే ఓకే సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి ప్రసంగించి వచ్చారు ఐక్యరాజ్య సమితికి సంబంధించిన దాంట్లో. అండ్ ప్రతి ఒక్కళ్ళు విదేశీ పర్యటనలో పాల్గొన్నటువంటి వాళ్ళే గతంలోనా ఎక్కడైనా. జనసేన నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళని ఎవరో ఒకళ్ళనన్నా పంపించుంటే ఈక్వల్ అయ్యేది కదా, అప్పుడు ఇటువంటి అనుమానాలు వచ్చేవి కాదు. కేవలం ఇక్కడ పురంధరేశ్వరి గారి నాయకత్వంలో mithun reddy వెళ్తూ ఉండడం అనే దాని మీదే చాలామందికి అనుమానం వ్యక్తం అవుతుంది. చూద్దాం మరి ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుందో, లేదు బయట జరుగుతున్నటువంటి రూమర్లు కూడా నిజమయ్యేటువంటి అవకాశం ఉందో లేదో, let's wait and see. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.